అందరికీ నమస్కారం. సరదాగా సంగీతం అనే కార్యక్రమానికి స్వాగతం. Srivani music institute, Srinivas. ముందు క్లాసుల్లో మనం మేజర్ స్కేల్స్ని ఎన్ని రకాలుగా వాయించవచ్చు, సర్కిల్ ఆఫ్ ఫిఫ్త్ అనే ఫార్ములా ద్వారా మరియు సర్కిల్ ఆఫ్ ఫోర్త్ అనే ఫార్ములా ద్వారా మనం మేజర్ స్కేల్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేసాం. అవి మీరు ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ చేయాలి. మనకి కమాండింగ్ స్కేల్స్ మీద కమాండింగ్ వచ్చినంత వరకు కూడా మనం వాటిని మనం ప్రాక్టీస్ చేయాలి. ఈరోజు స్పెషల్ ఏంటంటే దుర్గా నవ నవరాత్రుల్లో భాగంగా మనకి ఈరోజు స్పెషల్గా సరస్వతి ఆవాహన, అంటే సరస్వతీదేవిని మనం ఇన్వైట్ చేస్తున్నాం అనమాట. ఈ సందర్భంగా మనం మన దుర్గాష్టమి పందిళ్ళలో, ఆ పూజా మందిరాల్లో పుస్తకాలని, పెన్సిల్ని పిల్లలకి ఆ దేవుడి మా దేవి ముందు పెట్టి మనకి అందరికీ ఇవ్వడం వల్ల మనకి సరస్వతీదేవి కరుణా కటాక్షం వల్ల మనకి సంగీతం కానీ విద్య కానీ ఏ విద్య అయినా సరే మనకి బాగా వస్తుందని మన యొక్క నమ్మకం అనమాట. అందుకని ఈ సందర్భంగా మనకి ఈజీగా ఉండడానికి మీరు అంతకుముందు అన్ని స్కేల్స్ నేర్చుకున్నారు, మేజర్ స్కేల్స్. ఆ మేజర్ స్కేల్స్లోనే రెండు స్వరాలు, అంటే ఏ మేజర్ స్కేల్ అయినా సరే మనకి సరిగమ పదనిస సనిదప మగరిస. ఈ మేజర్ స్కేల్ అనేది మనకి కర్ణాటిక్లో శంకరాభరణ రాగం అనమాట. కర్ణాటిక్ సంగీతంలో శంకరాభరణ రాగం అంటే స్వరస్థానాలు మనకి ఏంటంటే సా, రేటు, ఘాటు, మావన్, పా, దాటు, నీటు అండ్ సా. ఇది మనకి ద్వాదశ స్వరస్థానాల ఆధారంగా నేను చెప్తున్నాను. అంటే షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతరగాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైవతము, కాకలి నిషాదము. ఇందులో మనం ఈ మేజర్ స్కేల్స్లో మనకి రెండు స్వరాలను తీసేస్తాను. ఏంటంటే ఆ స్వరాలు మా అనే స్వరాన్ని, నీ అనే స్వరాన్ని తీసేస్తే మనకి మోహన రాగం వస్తుందన్నమాట. అంటే మా అనే స్వరాన్ని, నీ అనే స్వరాన్ని తీయడం వల్ల సా రి గా ప ద స, దీన్ని మనం పెంటాటానిక్ స్కేల్ అంటాం. పెంటాటానిక్ స్కేల్ అంటే అర్థం ఏంటంటే ఏదైనా ఒక స్కేల్లో మనకి ఐదు స్వరాలే ఉండాలి, దాన్ని మనం పెంటాటానిక్ స్కేల్ అంటాం. అంటే సా రి గా ప ద అనేవి ఐదు స్వరాలు ఉన్నాయన్నమాట. ఈ పెంటాటానిక్ స్కేల్ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు స్పెషల్ సరస్వతీదేవి పూజ గనక ఈ రాగంలో మనం సరదాగా ఒక గీతాన్ని నేర్చుకున్నాం. ఆ గీతం పేరు వరవీణ మృదుపాణి. ఇది సరస్వతీదేవికి సంబంధించినటువంటి మంచి గీతం అన్నమాట. దీన్ని మనం మోహన్ రాగంలో నేర్చుకుందాం. ముందు వోకల్గా నేర్చుకుందాం, ఆ తర్వాత ఇన్స్ట్రుమెంటల్గా నేర్చుకుందాం. అయితే ఇది మోహన రాగం. దీని యొక్క మూర్ఛన ఎలా వస్తుందంటే సారీ గా ప ద సా సా ద ప గ రి సా సరి గ ప ద స స ద ప గ రి స. షడ్జమం, చతుశ్రుతి రిషభం, అంతరగాంధారం, పంచమం, చతుశ్రుతి దైవతం. ఈ రాగం మనం రూపక తాళం అంటాం. రూపక తాళం అంటే అర్థం ఏంటంటే ఆరు అక్షరాలు అనమాట. అంటే మనం ఫస్ట్ ధృతము, వీటి గురించి నేను తర్వాత వివరంగా చెప్తాను. ఈ పాట ఈ పాటలో సంబంధించిన రాగం గురించి చెప్తున్నాను నేను. ఒక ధృతము అంటే ఒక దెబ్బ అంటాం దీన్ని. ఇలా తిరగవేయడాన్ని వేవ్ అంటాం, దాన్నే ఉసి అంటాం, లేకపోతే విసర్జిత అంటాం. అంటే ఒక దెబ్బ, ఒక విసర్జిత. ఆ తర్వాత మనకి చతురస్ర జాతి లఘు వన్ టూ త్రీ ఫోర్, ఇది మనం రూపక తాళం. అంటే one two one two three four, ఈ తాళాన్ని మనం రూపక తాళం అని చెప్తాం అన్నమాట. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ పాట, ఈ గీతం అనేది మీకు నేను ముందు స్క్రీన్ పై చూపించాను, దాన్ని ముందు నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్నాక నేను పాడిన దాన్ని మీరు చూస్తూ నేర్చుకోవచ్చు, వోకల్లో నేర్చుకోవచ్చు. ఇదే స్వరాల్ని మనం కీబోర్డ్ మీదైనా, ఫ్లూట్ మీదైనా, గిటార్ మీదైనా, ఎనీ ఇన్స్ట్రుమెంట్ మీదైనా సరే మనం నేర్చుకోవచ్చు. అందుకే మనం సరదాగా నేర్చుకోవచ్చు. ఇది చాలా ఈజీ ఈజీగా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం నేను ఇప్పుడు ఒకటి స్కేల్ సి శృతి, సి శృతిలో చెప్తున్నాను నేను. గీతం స్టార్ట్ చేస్తున్నాను. గ గ ప ప ద ప సా సా రి స the the ప ద ప గ గ రి గ ప ద స ద ద ప గ గ రి గ గ ద ప రి రి స ద సా. ఇది మోహన గీతంలో ఉన్నటువంటి స్వర భాగం అన్నమాట. అంటే ధాతువు అని పిలుస్తాం స్వర భాగాన్ని. సాహిత్య భాగాన్ని ఏమంటాం అంటే మాతువు అని పిలుస్తాం. ఇప్పుడు సాహిత్య భాగాన్ని పాడతాను చూడండి. జనని జయ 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 ప్రదశీల. ఇది సాహిత్య భాగం. ఇప్పుడు తాళంతో నేను పాడి వినిపిస్తాను, ఒకసారి చూడండి. గ గ సరి గ గ గరి ప గరి సరి స గరి స రి రి.
స ద సా వ ద సి లా. ఇది స్వరము మరియు సాహిత్యము. ఈ స్వరాన్ని మనం ఏ ఇన్స్ట్రుమెంట్ మీదైనా ప్లే చేస్తే మనం ఇంచుమించుగా అన్నింటికీ అవే స్వరాలు అనమాట. దీన్ని మనం మేజర్ పెంటాటానిక్ స్కేల్ అంటాం. సా రి గా ప ద స. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి పాఠాలతో మీ అందరికీ నేను ఇంకా చాలా చాలా మంచి వీడియోలు చేస్తూ ఉంటాను.